నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Sir, Prabhas మూవీకి సంబంధించి ఇంకా మారుతి మీద అటాక్స్ అయితే ఇంకా ఆగలేదు. సో ఇంకా ఫ్యాన్స్ హార్ట్ గానే ఉండడానికి రీజన్ ఏంటి? అసలు ఇంటర్నల్ గా ఏం ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి మూవీకి సంబంధించి?
అంటే మారుతి మీద అటాక్స్ అనేవి, అటాక్స్ అంటే ఫిజికల్ అటాక్స్ ఎవరు చేయలేదు. ఎందుకంటే ఆయన విల్లాస్లో ఉంటాడు కాబట్టి సెక్యూరిటీ అవన్నీ ఉంటుంది. ఆయన బయటికి రావడం కూడా సెక్యూరిటీతో వస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మారుతి మీద చాలా తీవ్రమైన కోపం ఉంది.
కండిషన్స్ బాగాలేవు.
దానికి ఒక కారణమేమో సినిమా ఫ్లాప్ అవడం. సినిమా ఫ్లాప్ అవడం అనే కాకుండా అసలు కనీసం మినిమం సినిమా బాగుండ బాగుండే విధంగా తీయలేదు, అంటే పిచ్చి పిచ్చిగా తీశాడు. రెండు, నేను ఇక్కడ కొండాపూర్, ఆయన విల్లా అడ్రస్ చెప్పాడు.
అవును,
కొండాపూర్లో విల్లా నెంబర్ సెవెంటీన్ కొల్లా లగ్జూరియా అనే విల్లా ఉంటుంది. ఆ విల్లాలో నేను ఉంటాను, మీరు వన్ పర్సెంట్ నచ్చకపోయినా కూడా మీరు నా దగ్గరికి రండి అని చెప్పాడు.
అది అసలు చాలా డైనమిక్ ఛాలెంజ్ అది.
డైనమిక్ ఛాలెంజ్ అది చెప్పాడు. అది ఒకటి. మూడోదేమో ఈ మా అక్కడ మాట్లాడుతూ మీడియం రేంజ్ హీరో అన్నాడు ప్రభాస్ని. సో అంటే మీడియం రేంజ్ హీరోగా ఉన్న అతను బాహుబలి వల్ల టాప్లోకి వెళ్ళాడు ఇది చెప్పాడు.
ఓ my,
అది నిజమే కావచ్చు, కానీ ఫ్యాన్స్కి ఆ ఫ్యాన్స్కి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా.
వాళ్ళ నోటి వెంబడి రాకూడదు, ఫ్యాన్స్ ఒప్పుకోరు కదా.
ఇవాళ ప్రభాస్ తెలుగులో ప్రభాస్కున్నంత ఇది ఫ్యాన్ ఇండియా ఇమేజ్ ఇంకెవరికి లేదు, అతనికి ఉన్న రెమ్యునరేషన్ ఎవరికి లేదు. నెక్స్ట్ అల్లు అర్జున్ వచ్చి ఉండొచ్చు, కానీ ప్రభాస్ అనేది ఇప్పటికి కూడా అలా ఉంది.
అవును,
సో అది ఎంతో మర్చిపోయి అతను ఆ మాట చెప్పాడు. దాంతో ఇప్పుడు ఏమైందంటే అతని మీద చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది.
చాలా డేంజర్ జోన్ లోనే ఉంది.
ఇప్పుడు ఒక కొత్త రకమైన దాడి అండి ఇది. కొత్త రకమైనది ఏమంటే నిన్న ఒక్కరోజే స్విగ్గీ అండ్ జొమాటోలో నుంచి వంద ఆర్డర్లు వెళ్ళాయంట వీళ్ళ ఇంటికి. అంటే ఎవడంటే వాళ్ళ అడ్రస్ ఉంది కదా మారుతి అని చెప్పి ఆర్డర్లు పెట్టేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టేస్తున్నారు మెథడ్.
అవునవును,
సో అలా ఇది టార్చర్ కదా.
ఓకే, ఇది ఒక రకం టార్చర్, కొత్త ప్లాన్.
సో అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళేమో ఫోన్లు చేస్తారు, సార్ మారుతి గారు మీకు స్విగ్గీలో ఫుడ్ స్విగ్గీలో ఫుడ్ వచ్చింది, జొమాటోలో వచ్చింది. ఇదేంద్ర నేను పెట్టలేదు కదా, నేను అలా వంద మంది అంట అక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి గందరగోళం అయిపోయి వీళ్ళు స్విగ్గీ డెలివరీ బాయ్స్తో.
సరిపోయింది.
వాళ్ళేమో ఆర్డర్ వచ్చింది చూడండి మేము డెలివరీ చేయాలి కదా, లేకపోతే మాకు పడుతుందని వాళ్ళు ఇలాగ అసలు మీరెందుకు వదలరా అని వాళ్ళతో గోల.
వాళ్ళు వెళ్తారు ఆబ్వియస్లీ. ఇంకా
మారుతేమో నేను ఎవరికి పెట్టలేదని ఇతను
ఇప్పుడు రియల్ గా పెట్టిన ఎవడో తెచ్చేవాడు వద్దని చెప్తే
రియల్గా పెట్టినా కూడా ఎవడు రాలేరు, పెట్టలేడు కదా అతను, పెడితే మళ్ళీ ప్రాబ్లం. సో అలాగా పిచ్చెక్కిపోతుందంట అక్కడ మొత్తం గోల అయిపోయి అసలు మారుతిని ఇక్కడ ఖాళీ చేయమని చెప్పే పరిస్థితులకి వచ్చేసారు. సో ఇది అదే కాకుండా ఫుడ్డే కాకుండా మెడిసిన్స్ కూడా పెడుతున్నారంట.
సరిపోయింది.
అంటే ఇంకా వాళ్ళు మెడిసిన్స్ ఇంకా ఏదంటే అది పెట్టేయచ్చు వాళ్ళు కదా.
మెంటల్ స్టేటస్
ఏముంది వాళ్ళ సరుకులు మెడిసిన్స్ అన్నీ పెట్టి అమెజాన్ గిమెజాన్ అన్నిట్లో క్యాష్ ఆన్ డెలివరీ ఉన్న మెథడ్స్ అంతా పెట్టేయచ్చు కదా.
ఏది కావాలంటే అది బయట క్యాష్ ఆన్ డెలివరీయేగా.
ఇది ఒక కొత్త మెథడ్ కనిపెట్టారు. సో ఫ్యాన్స్ అంటే టార్చర్లో కూడా ఇన్నోవేటివ్ మెథడ్ కనిపెట్టారు.
బాగుంది, కొత్తగా ఉంది. టార్చర్.
రెండోదేమో వాట్సాప్ అండి. వాట్సాప్ గ్రూప్ ఒకటి ఫామ్ చేశారంట.
ఆ,
అదేంటంటే మారుతి మారుతిని ప్రైవేట్ గ్రూప్ అది.
ఆ.
దాంట్లో మారుతిని బూతులు తిడుతూ పెట్టి దాని పేరు కూడా ఏంటంటే medium range hero fans group పేరు.
ఓహో,
So me medium range hero fans అని గ్రూప్ పెట్టి దాంట్లో మారుతిని విపరీతంగా బూతులు పెడుతూ మారుతి మీద మీమ్స్ చేస్తూ రకరకాలుగా పెడుతున్నారు.
బాగా హట్ అయ్యారు సార్. ఆ,
వాటిని మళ్ళీ స్క్రీన్ షాట్లు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు.
కంప్లైంట్, మరి అది కంప్లైంట్ రైజ్ చేయొచ్చు.
సో ఆల్రెడీ ఇప్పుడు మారుతి కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉంది, బట్ ఇస్తే ఇంకా పెరుగుతుందని భయపడుతున్నాడు అని చెప్తున్నారు.
అవునవును.
ఈ రోజు కూడా చూసుకొని ఇలాగే ఉంటే మారుతి కంప్లైంట్ ఇస్తారు.
ఉమ్.
రెండోది స్విగ్గీ వాళ్ళకు కూడా ఫోన్లు చేసి చెప్తున్నారంట, నా పేరుతో పెడితే మీరు యాక్సెప్ట్ చేయకండి అని.
ఉమ్.
సో అంటే ఫలానా అడ్రస్ విల్లా నెంబర్ సెవెంటీన్ అని కానీ పెడితే మీరు యాక్సెప్ట్ చేయకండి అని స్విగ్గీ వాళ్ళకి కూడా కంప్లైంట్.
సెవెంటీన్ కాబట్టి ఎయిటీన్ పెట్టి మారుతికి ఇమ్మని చెప్పి పెడతారు దాని మీద.
ఏదో ఒకటి చేయొచ్చు. మారుతి పేరు పెట్టి ఎయిటీన్ అన్నారు అనుకో, అక్కడికైతే వస్తారు కదా. సో ఏది సో ఇప్పుడు ఆ విల్లా ఆ కొల్లా లగ్జరీ విల్లాస్కి వేరే వాళ్ళు పెట్టాలంటే కూడా ఇబ్బంది కదా.
అవును, కేర్ ఆఫ్ అడ్రస్. అదే కదా ప్రాబ్లం.
ఈ క్రౌడ్లో ఎవడు ఎయిటీనా నైన్టీనా ట్వంటీనా పెట్టినా కూడా ఇప్పుడు ఇబ్బంది.
అవును.
అలాగా వాళ్ళకి ఇప్పుడు ఏదన్నా పార్సల్స్ రావాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంది, సెక్యూరిటీ సరిపోవట్లేదు వాళ్ళని కంట్రోల్ చేయడానికి.
ఆ.
సో అలాగా మొత్తం విల్లా కమ్యూనిటీ గందరగోళంలో ఉంది మారుతి వల్ల. సో అది ఒకటి, ఇదొకటి. అట్లాగే ఎస్కేఎన్ అని మన బా బాబీనా ఇది ప్రొడ్యూసర్.
ఉమ్.
సో ఆయన ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అవును.
సో అతను కూడా చాలా ఎక్స్ట్రాగా మాట్లాడాడు, ఛాలెంజ్లు చేసి మాట్లాడాడు. అంటే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే ప్రీ రిలీజ్లో ఛాలెంజ్లు చేస్తున్నారు ప్రమోషన్ కోసం.
ఆ. ప్రమోషన్, అదొక రకం ప్రమోషన్.
నేను సినిమా ఇండస్ట్రీని వదిలేస్తాను రాజేంద్ర ప్రసాద్ చెప్పాడు, ఇంకో డైరెక్టర్ చెప్పుతో కొట్టుకున్నాడు.
రాజకీయ నాయకుల టైప్ లోనా?
సో అలాగా వీళ్ళు ఛాలెంజ్లు చేయడం, నచ్చకపోతే మీరు మాకు ఫోన్లు చేయండి అనో లేకపోతే బెదిరించడం ఇట్లాగా అయిపోయింది.
అవును.
అది వాళ్ళకి నచ్చుతుందా లేదో వదిలేయాలి, కానీ ఈ హడావిడి వల్లనే రివర్స్. జనాలు ఎప్పుడైనా కూడా డైరెక్టర్ ప్రొడ్యూసర్ కంటే కూడా ఆడియన్స్ తెలివైన వాళ్ళని చెప్తారు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఎక్కువ కదా వాళ్ళు.
అవును.
సో రెండోది ఇవాళ నాలెడ్జ్ అనేది బాగా పెరిగిపోయింది.
పబ్లిక్ బేస్ ఇంపార్టెంట్.
ఒకప్పుడు ఫిల్మ్ మేకర్స్కి నాలెడ్జ్ ఉండేది, ఆడియన్స్కి నాలెడ్జ్ ఉండేది కాదు, అందుబాటులో లేదు.
అవును.
ఇవాళ అన్నీ అందుబాటులో వచ్చేసాయి, ఏ ఉపయోగించుకున్న వాళ్ళే మంచి వీడియోలు చేస్తున్నారు, వీళ్ళకంటే మంచి గ్రాఫిక్స్ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు.
అవును. అవును. ఆ.
కాబట్టి ఆడియన్స్కి బాగా నాలెడ్జ్ పెరిగిన క్రమంలో మనం హ్యూమిలిటీ అంటారు, అంటే హంబుల్గా ఉండడం ఇంపార్టెంట్.
ఉమ్.
బాబు మేము సినిమా కష్టపడి తీసాము, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాము అది చెప్పాలి తప్ప నన్ను ఛాలెంజ్ చేసి ఛాలెంజ్ చేసి ఇది నచ్చకపోతే మా ఇంటికి రండి, లేకపోతే నేను పారిపోతా, ఇవన్నీ ఎందుకు?
దీన్ని హిట్ చేయాలని ఆశిస్తున్నాము అంటే.
సో దీంతో ఇంకా కాలుతుంది జనాలకి.
అవును.
సో అందువల్ల ఇలాంటి అంటే మినిమం క్వాలిటీ కూడా లేని సినిమా తీసి ఒక్క పర్సెంట్ నచ్చకపోయినా మా ఇంటికి రండి అని ఏ ధైర్యంతో చెప్పాడంటే మోసం చేయడానికి చెప్పినట్టే కదా.
మోసం.
ఇప్పుడు అందుకనే చాలా మంది బయ్యర్స్ కూడా బండబూతులు తిడుతూ మారుతిని లంకొడుకుల భాషలో తిడుతూ పెడుతున్నారు.
అవును అవును
ఎందుకంటే నువ్వు అలా చెప్పడం వల్ల మేము నమ్మాము, ప్రభాస్ ముందే చెప్పారు.
అవును
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మారుతిదే తప్ప ప్రొడ్యూసర్కి ఏమి సంబంధం లేదా, హీరోకి లేదా. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు స్క్రిప్ట్ చదువుతారు కదా, పోనీ స్క్రిప్ట్లో తెలియదు, షూట్ అప్పుడు తెలుస్తుంది, షూట్ అప్పుడు తెలియకపోయినా షూటింగ్ తర్వాత ఫుటేజ్ తెలుస్తుంది కదా.
అవును అవును
చాలా మంది ప్రొడ్యూసర్లు ఎలా ఉంటారంటే, మొన్న ఎవరో ఫ్రెండ్ చెప్తున్నాడు, సినిమా ఇంకొక నెల రిలీజ్ అయినాక అసలు కథ ఏంటని అడుగుతున్నారు డైరెక్టర్ ప్రొడ్యూసర్. అంటే దీంట్లో అసలు కథ ఉందా లేదా అనేది కూడా వాళ్ళకి తెలియట్లేదు.
తెలియకుండా బడ్జెట్ పెట్టేస్తున్నారు
అంత గందరగోళంలో ప్రొడ్యూసర్ల వరకు. ఎంత ప్రొడ్యూసర్లు ఏం చేస్తారంటే కాంబినేషన్ వరకు చూస్తారండి.
అంతే,
హీరోని పట్టుకోవడం, డైరెక్టర్, ఈ కాంబినేషన్ చూసేసి కాంబినేషన్ సెట్ అయిపోతే మన పని అయిపోతుంది.
పెట్టేస్తారు.
ఎందుకంటే ఇది వీళ్ళు ఈ సినిమాకు కూడా అమ్మేసుకున్నారు, ఇప్పుడు కొన్న వాళ్ళదే ప్రాబ్లం.
అవును అవును
ఒకసారి కలెక్షన్లు చూస్తే దాదాపు పదహారు రోజులైంది సినిమా రిలీజ్ అయ్యి, తొమ్మిదిన్నర రిలీజ్ అయింది. సో ఈ పదహారు రోజుల కలెక్షన్ చూస్తే మనకు premiere collection nine point one five crores, అది మంచి కలెక్షన్ ప్రీమియర్ షోకి. తొమ్మిదవ తేదీ ఫ్రైడే ఇది రిలీజ్ అయింది. ఫస్ట్ డే మంచి collection fifty three crores, fifty three point seven five crores first day. అందులో తెలుగులో నూట నలభై ఏడు కోట్లు, హిందీలో కూడా ఆరు కోట్లు, రీజనబుల్ కలెక్షన్ అని చెప్పచ్చు.
కలెక్షన్.
కానీ ఫస్ట్ వీక్ వరకు కూడా బాగానే ఉంది. ఫస్ట్ ఫస్ట్ డేనే నైట్ వచ్చింది, అయినా కూడా పర్లేదు.
అవును
ఫస్ట్ వీక్కి నూట ముప్పై కోట్ల ఇరవై ఐదు లక్షలు, అందులో తెలుగులో నూట ఆరు కోట్లు అయితే హిందీలో ఇరవై కోట్లు. హిందీలో ఫస్ట్ వీక్ ఇరవై కోట్లు అంటే రీజనబుల్.
బాగానే వచ్చింది. అవును
మామూలుగా ప్రభాస్ అంతకుముందు సినిమాలు కంపేర్ చేస్తే ఘోరమే, బట్ ఓకే. కానీ సెకండ్ వీక్ వచ్చేసరికి ఫస్ట్ వీక్ నూట ముప్పై కోట్లు, ఇవన్నీ నేను నెట్ ఫిగర్స్ చెప్తున్నాను.
అవును
సెకండ్ వీక్ వచ్చేసరికి పన్నెండు కోట్లు, అంటే దాదాపు తొంభై పర్సెంట్ డౌన్ అయిపోయింది.
చాలు.
తెలుగు అది కూడా పన్నెండులో తెలుగులో పది కోట్లు, హిందీలో రెండు కోట్లు, ఇంకా అంతే అండి. ఇంకా నెక్స్ట్ ఏమి లేదు.
ఇంకేం లేదు.
ఇప్పుడు ఓవరాల్గా చూస్తే టోటల్గా నూట నలభై మూడు కోట్ల నెట్ వచ్చింది, నూట డెబ్బై కోట్ల ఇండియా గ్రాస్ నూట డెబ్బై కోట్లు వస్తే వరల్డ్ వైడ్ గ్రాస్ రెండు వందల ఐదు కోట్లు, అంటే దాదాపు సగానికంటే పైన లాసుల్లో ఉన్నారు. ఎందుకంటే ఇది నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్. సో నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ మారుతికి ఇవ్వడమే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ప్రభాస్ తప్పు.
అవును దారుణం అసలు. అవును
ఎందుకంటే మారుతి ఎప్పుడు ఇలాంటి డీల్ చేయలేదు. సో మారుతి కూడా టెన్షన్ ఉంటుంది కదా, ఎలాగ పాన్ ఇండియా సినిమా అంటే ఇవాళ అందరికీ టెన్షన్ ఏమో పెద్ద పెద్ద వాళ్ళకి.
అవును
ఆ మధ్య చెప్పారు మహేష్ బాబు త్రివిక్రమ్ దాదాపు ముప్పై సార్లు ఇరవై సార్లు రిజెక్ట్ చేశాడు స్క్రిప్ట్, చివరికి అది ఆగిపోయింది.
వారణాసి. ఉమ్, ఉమ్.
అంటే పాన్ ఇండియా అనేసరికి హీరోలకి టెన్షనే, డైరెక్టర్లకి టెన్షనే. ఎందుకంటే ఏది పెట్టాలి, ఏం పెట్ట, ఎట్లా ఉండాలి స్టోరీలు, ఇవన్నీ ప్రాబ్లం. తెలుగు వాళ్ళకంటే వీళ్ళకి కొంత ఐడియా ఉంటుంది.
అవును,
ఏదో కామెడీ చేసి మధ్యలో చిన్న కథ పెట్టుకొని ఏదో మాయ చేసి వదులుతారు.
ఏదో ఒకటి చేస్తారు.
ఇప్పుడు శంకరదాదాల కథ ఏముందండి, భార్య భర్త విడిపోతారు, కలుసుకుంటారు, అంతే కథ, దాంట్లో ఏమీ లేదు.
అవును, మన శంకర్ అంతే అంతే.
అయినా ఏదో మాయ చేసి నవ్వించి కాసేపు వదిలేరు.
అవును,
అదే పాన్ ఇండియాకి ఎక్కించాలంటే కష్టం, ఎందుకంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు, కల్చర్స్ వేరే ఉంటుంది, ఇవన్నీ వాళ్ళకి ఎక్కాలి.
చాలా కష్టం. అవును,
సో అది టెన్షన్ ఉంది. కాబట్టి ఇక్కడ మారుతినే బలి చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే వర్డింగ్ వల్ల ఆయన వదిలిన ఆ దాని వల్ల బుక్.
కానీ అతను మాట్లాడిన పద్ధతి, నేను చెప్పిన ఈ విషయాల వల్ల.